కృష్ణ గారు, రాధాకృష్ణుడు ఆయన వాస్తవంగా చెప్పాలి చాలా మంచివాడు. ఆయన ఎమ్మెల్ పార్టీలో కూడా పనిచేశారు, ఇప్పుడు ఒక సోషల్ ఆర్గనైజేషన్ పెట్టుకొని పనిచేస్తున్నారు. మరి ఎవరూ పిలిచింది కాదు, వాళ్ళంతా వాళ్ళే వచ్చి ఇవాళ నన్ను ఎంకరేజ్ చేయడమే కాదు, మేము ఈ ఉద్యమానికి ముందుంటామనేటువంటి అభిప్రాయాన్ని చెప్పడమే కాదు, పనిచేస్తున్నటువంటి రాధాకృష్ణ గారికి, తమ్ముడి పేరు ఏం పేరు? రామకృష్ణ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్. నువ్వు ఎవరెక్కడ పోయినా నేను మాత్రం అందులోనే ఉంటా అంటాడంట, ఎవరో చెప్తున్నారు. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇకపోతే తమ్ముడు అశోక్, చేటూరి అశోక్. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా విజయ్, ఆయన నాకు తోడు, నేను ఆయనకు తోడు అన్నట్టుగా ఇవాళ ఎంఆర్పిఎస్లో ముప్పై సంవత్సరాలు పనిచేసి ఇవాళ అన్ని ప్రాంతాల వారిని కూడా గుర్తుపట్టగలిగి మరి ఆర్గనైజేషన్కి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి నా సోదరుడు విజయ్ గారికి, అన్న మరి గజ్జల స్వామి, మరి నెక్స్ట్ నీ జిల్లాకే వస్తామనేటువంటిది కనకయ్య గారు చెప్పారు. అది మీరు ఆదరించాలి. ఇకపోతే అన్న పేరే పేరు
సుగుణాకర్ రాజు. డాక్టర్ సుగుణాకర్ రాజు.
సుగుణాకర్ రాజు, మా డాక్టర్ సుగుణాకర్ రాజు, మా అందరికీ రాజుగా మీరు నిలబడండి, రాబోయే కాలం రాజ్యాన్ని తీసుకొద్దాం.
తప్పకుండా.
తర్వాత చింత స్వామి, చింత తాగదు పులుపు తాగదు ఆయన అంటారు కదా, చింత దాచినా పులుపు తాగదు అంటారు కదా, అటువంటి దొరకడు, దొరికితే పోడిగా. ఆయన కథ అట్లుంది. బాగా మాకు ఈ ఈ జాంబవంతుడు ఎట్లుండాలో డిజైన్ చేసి కొత్త డిజైన్ చేసి ఇచ్చిండు ఆయన. అంటే ఒక మంచి డిజైనర్, మంచి నాయకుడు, ఎంఆర్పిఎస్లో బ్రహ్మాండంగా పనిచేసినటువంటి వ్యక్తి. చాలా కథ ఉంది ఆయన చెప్పాలంటే, అది ఎప్పుడన్నా వీలున్నప్పుడు చెప్పుకుందాం.
వెయ్యి డప్పులు లక్ష గొంతులు.
వెయ్యి వెయ్యి డబ్బులా
ఆ.
లక్ష చెప్పులు.
లక్ష వద్దులా చరిత్ర కొద్ది, కానీ అది వేరే తిరగబోతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మహిళ పాపం కార్ లేకపోయినా బస్సు ఎక్కి ఒక నలుగురు ఐదుగురు నెంబర్ పెట్టుకొని వాస్తవంగా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి చాలా పోరాట పట్టి మీది వరంగలేనమ్మా, ఇక్కడ ఉన్నోళ్ళంతా వరంగల్లోనే ఉన్నారా బాబు, మరి పోరాట వీరుడు. అదేవిధంగా ప్రొఫెసర్ దాస్ గారు ఎంతో మందితో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన మన దాస్ గారు. అదేవిధంగా మా సదానందం, నేను చాలా రోజులే వరంగల్ రాక ఈ మధ్యకాలంలో ఆయన కూతురు మ్యారేజ్ కూడా వచ్చాను.